మాతృశ్రీ శ్రీ లలితాదేవి శరణం శరణం మమ. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ మేధో దక్షిణామూర్తి శరణం మమ. యోగీశ్వర శ్రీకృష్ణ పరమాత్మ శరణం మమ. ప్రతి మనిషికి ఐశ్వర్యం కావాలి, ప్రతి మనిషికి అదృష్టం కావాలి, ప్రతి మనిషికి అధికారం కావాలి, ప్రతి మనిషికి ఆడి చెప్పు చేతుల కింద ఆడి పరివారాలు, స్నేహితులు, బంధువులు, అధికారులందరూ కూడా ఉండవాలి. ఇది ప్రపంచాద్యంతంగా ఒక పల్లె నుంచి పెద్ద పెద్ద పట్టణాల వరకు ప్రపంచమంతా ఉండేటువంటి ఆలోచన ఇంచుమించుగా. పైసామే పరమాత్మ అంటే డబ్బులకు దేవుడు కూడా దాసోహం అని చెప్పి తల వంచుతాడని, పని చేస్తాడని నమ్మకాలు చాలామందికి ఉంది. కానీ ఇవి నిజమే అయినా కానీ పైసేమే పరమాత్మ కాదు, పరమాత్మయే పైసా. అంటే పరమాత్ముడుగాన నీకు దక్కితే, పరమాత్ముడుగాన నిన్ను ఒప్పితే అప్పుడు నీ దగ్గర పైసలకు అబ్బో డబ్బే డబ్బు, అధికారమే అధికారం. చదివిన వాళ్ళు, అధికారస్తులు, బాగా సొమ్ముండే వాళ్ళందరూ నీ చుట్టూరు తిరుగుతారన్నమాట. ఆ మ్యాటర్కి వచ్చేస్తాం. ప్రపంచం లోపల ఇవన్నీ జరగాలంటే అష్టదరిద్రాలు అని చెప్పి 8 దరిద్రాలు ఉన్నాయి. ఆ 8 దరిద్రాలు ఎవడి దగ్గరైతే ఉంటాయో వాడికి ఐశ్వర్యము, అధికారము అంటే రాజు రాజరికాలు ఉంటే కూడా ఈ అష్టదరిద్ర లక్షణం ఉంటే వాడు తాత్కాలిక రాజే తప్ప ఈ అష్టదరిద్రాలు వాడిని పీడిస్తుంది అనమాట. అది కలిబాధ, కలిపీడ అంటారు. అవి ఏవి అని ఒకసారి చూస్తాం. ఎప్పుడో నోట్ చేసుకున్నా, నేను రాసుకున్నా. అప్పుడప్పుడు నాకు రాత్రిలో మేలుకు వచ్చినప్పుడు రాసుకుంటా, దాన్ని మళ్ళీ చెప్తా. ఇప్పుడు చెప్తా. అష్టదరిద్రాలు అనగా ఏది అంటే ఉండి కలిగి ఎప్పుడు గతి లేదు, గతి లేదు, నా దగ్గర లేదు, నా దగ్గర లేదు అనుట, కలిగి గతి లేదనుట. ఎవ్వరికి ఉన్న దానము ధర్మము చేయకుండుట. కోటీశ్వరుడు కుబేరుడు వాడి దగ్గర ఏం చేస్తాడంటే, అయ్యో నాకు ఆ కష్టము, నాకు ఈ కష్టము, నేను మొన్నే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాను, నేను అక్కడ పెండ్లి చేస్తుని, ఇక్కడ చావు చూస్తుని, అక్కడ ఆసుపత్రికి ఇస్తుని, ఏదేదో చేస్తుని, ఇట్లా రకరకాలుగా మొన్న కోటి ఇచ్చినాను, అక్కడ లక్షలు ఇచ్చినాను, దేవస్థానంలో కిరీటాలు, కత్తులు, గదలు వేసినాను, కానీ నిండు చెరువులో నీళ్లు లేదు అన్నట్లుగా, నిండా చెరువు నిండింటే నీళ్లు లేదు అన్నట్లుగా ఎంతోమంది మహనీయులు ఉంటారు. అన్నదానాలు చేసి సత్రాలు నడిపినట్టుగా ఉంటుంది, కానీ ప్రాణం పోయేటప్పుడు 10 రూపాయలు సాయం చేయడం అనమాట. ఇది ఉండి కలిగి కలిగి లేదనుట ఒకటి. రెండు, ఉన్నా లేదనుట, దాన ధర్మాలు చేయకపోవుట. మూడు, దైవ నిందన, నిజ నిందన చేయుట. దైవ నిందన అంటే దేవుడు ఉన్నాడా అనేది తప్పు. దేవుడు లేకుంటే నువ్వు చచ్చి ఊరుకుంటావు. అసలు దేవుడు ఉన్నాడా అని మాట్లాడింది దేవుడు, మాట్లాడే శక్తి నీకు ఇచ్చింది ఎవరు, ప్రశ్న వేసే శక్తి నీకు ఇచ్చింది ఎవరు అంటే ఆ దేవుడు. ఆ దేవుడు హిందూ దేవుడు, ముస్లిం దేవుడు, క్రిస్టియన్ దేవుడు కాదు. ఆ తర్వాత ఉన్నోడు దేవుడు, లేనోడు దేవుడు అంతకన్నా కాదు. కోమటోళ్ళ దేవుడు, రాజుల దేవుడు, బాపనోళ్ళ దేవుడు, మాలమాదిగల దేవుడు, మంగళ దేవుడు, ఎరికల దేవుడు, యానాడి దేవుడు, ఇట్లా ప్రపంచంలో ఇటువంటి దేవతలు లేరు. దేవుడు ఒకడున్నాడు అంటే గుర్తు పెట్టుకోండి. జాతులు చెప్పరాదనుకుంటే కానీ రాసుకున్నాను, ఎప్పుడో రాసుకున్నాను అంటే థాట్ నా మనసుకు వచ్చింది రాసినాను కాదు, అది శాస్త్రం. అంటే మనం పెట్టుకోండేది జాతులు.
పని చేసేదాన్ని బట్టి అర్థమైన కుంబారా, చంబారా, కంబారా అనేటువంటి జాతులు వచ్చినాయి తప్ప అర్థమైన పుట్టుకతో జాతులు ఏముండవు. పుట్టుకతో ఆడామగా కూడా తెలియదురా స్వామిరంగా. ఆ తర్వాత మళ్ళీ లింగాన్ని కనుక్కుంటారు. అట్లాగానే చెప్పబోతే ఉత్తర ఇది అప్లోడ్ కాదు, సింపుల్గా చెప్పేస్తా. దైవ నిందన అంటే నిజ నిందన, అంటే నిజాన్ని ఒప్పుకోరు. ఇప్పుడు రాముడు ఉండా, రాముడు లేదు, రామాయణం లేదు. కృష్ణుడు ఉండా, కృష్ణుడు లేదు, భారతం లేదు, భగవద్గీత అసలే లేదు. ఇట్లా అంటే అదేమి నిజ నిందన, ఉండిన దాన్ని లేదు అనేది, లేని దాన్ని ఉంది అనేది. కాబట్టి దైవ నిందన, నిజ నిందన, ఇది మూడవది. ఆ తర్వాత నిజ గురు నిందన, గురువులను అలక్షించుట, అంటే నిజమైన గురువును పట్టుకోకుండా అవమానించుట. అంటే నేనే పెద్ద గురువు, నాకన్నా గురువులు ఎవరు లేదు అని చెప్పి నిజమైన గురువు అమాయకుడిగా ఉంటాడు. అంటే నిజ గురు నిందన, నిజ గురువుని నిర్లక్షించుట, ఇది నాలుగవ దరిద్రం. ఆ తర్వాత అప్పులు చేయుట, తప్పించుకుని తప్పులు చెప్పుట. ఎప్పుడు అప్పులు చేస్తూ ఉంటాడు వాడు, కోటీశ్వరుడు ఉంటాడు, కానీ జోబులో కానీ బ్యాంకులో కానీ కొంపలో ఇంట్లో కానీ డబ్బు వాడనమాట. వాడు ఎదురుగా ఉండే వాళ్ళకి టోకన్స్ వేసి అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి మార్పిడి, కుండ మార్పిడి చేస్తూ ఉంటాడు. మళ్ళీ ఆ డబ్బులు అడిగిండే సమయానికి ఇస్తానని చెప్పి ఇవ్వకుండా ఎగేస్తూ ఉంటాడనమాట. అప్పులు చేయుట, తప్పులు చెప్పుట, తప్పించుకొనుట. ఆ తర్వాత ఎప్పుడు మత్తులో మునిగి ఉండుట, తినరాని పదార్థములు తినుట, తాగరాని పదార్థములు సేవించరాని పదార్థములు సేవించుట, దైవభక్తిలో నామాలో విభూతో పెట్టుకుని అర్థమైన అడ్డదారిలో ఉండుట, నోములు వ్రతాలు మత్తులో చెయ్యుట, యజ్ఞయాగాదులకు మత్తులోనే దేవాలయాలకు కానీ గురువుల యొక్క సన్నిధానాలు కానీ మత్తులోనే వెళ్ళుట వచ్చుట, నువ్వెంత దేవుడెంత నీ పూజ ఎంత అని మత్తులో తినరాంది తిని తాగరానిది తాగి చెప్పుట. ఆ తరువాత ఆడవారిని నిందించుట, అంటే స్త్రీలను ఏడిపించుట, స్త్రీలను పీడించుట, స్త్రీలను తరతరహాలుగా బాధించుట. ఆ తరువాత ఎల్లప్పుడూ అశుచిగా ఉండుట, ఎప్పుడు ఏడుపు రోదనంతో ఉండుట. నాకేమిచ్చాడు దేవుడు, నాకేమిచ్చాడు గురువు, నాకేమిచ్చారు నా పితృదేవతలు, నా తల్లి తండ్రి, నాకేమిచ్చారు పెద్దలు అనుట. ఆ తరువాత పెద్దగా ఎంత గతి కలిగినా అర్థమైన ఒక ఉంగరం కానీ, ఒక గడియారం కానీ, ఒక బ్రాస్లెట్ కానీ, ఒక కడియం కానీ, ఒక ఏదో ఒకటి, ఒక పంచలోహంది కానీ, ఒక దారంది కానీ ఏదన్నా గొంతులో లేకపోవటం. గొంతులో అంటే ఒక దారం, ఒక మాల లాంటిది లేకపోవట. అంటే ఏదైనా సరే నీకు గతి కలిగిండేటప్పుడు ఖచ్చితంగా ఉంగరం వేసుకోవాలి, వాచి పెట్టుకోవాలి, కడియం పెట్టుకోవాలి, అథవా ఇంకేదన్నా నగ పెట్టుకోవాలి. గొంతులో కూడా ఏదన్నా ఒక డాలర్ లాంటిది చైన్ వేసుకో. అంటే గతి కలిగిన వాళ్ళు, గతి లేనివాడు లేదండి, ఉండి కూడా ఏం వేసుకో అంటే నేను సామాన్యంగా ఉంటాను అంటాడు. ఆ తర్వాత ఎప్పుడు మాసిన బట్టలు వేసుకుంటాడు, ఇంచుమించుగా చినిగిల బట్టలు వేసుకుంటాడు. ఇవన్నీ కలిస్తే అర్థమైన 8 విధాల సంప్రదాయాలలో గతి కలిగిన వాడు ఐశ్వర్యవంతుడు. అంటే కుబేరుని లాంటి ఐశ్వర్యం ఉంటే కూడా వాడు ఏమీ లేకుండా అర్థమైన ఉంటారు. నేనైతే పేర్లు చెప్పను కానీ అర్థమైన మంత్రులు రాజులు కూడా ఇటువంటి వారు ఉన్నారు. వానికి కోట్లుకుంటుంది, కుళ్ళిపోతూ ఉంటుంది, చెదులు పట్టి ఉంటుంది. కానీ వాడు ఏమరా ఉంటాడంటే ఇంచుమించుగా పాత బట్టలు వేసుకుంటాడు.
ఇంచుమించుగా ఒక తరహా అంటే ఇవ్వవలసిన వాళ్ళకి ఇవ్వడు, అబద్ధాలు తప్పు చెప్తాడు, ఇంట్లో ఉండి లేదంటాడు, ఏదో మీటింగ్ మీద అంటాడు. ఇవన్నీ కూడా అష్టదరిద్రాలకు లెక్క. ఇవి అష్టదరిద్రాలు ఎవరినైతే ఆవరించింటుందో, ఏ ఆఫీసుల్లో ఉంటుందో, ఏ కచేరీల్లో ఉంటుందో, ఏ ఇండ్లలో ఉంటుందో అనరాదు. కానీ ఏ దేశంలో ఉండినా, ఏ రాష్ట్రంలో ఉండినా, ఏ జాతిలో, ఏ భాషలో, ఏ కులంలో, ఏ వయస్సు వారితో ఉండినా, ఇందులో స్త్రీలు కానీ పురుషులు కానీ రాజ మహారాజులు కానీ ఏ జాతి వాళ్ళు కానీ ఇవన్నీ కూడా అష్టదరిద్ర లక్షణాలు. ఇవి పోగొట్టుకునేదానికి ఒకే ఒక సులభమైన పద్ధతి ఉంది. ఏమి అంటే ఇంచుమించుగా మన దగ్గర ఉండేటువంటి వస్తువులను ఖచ్చితంగా వాడుట, ఉపయోగించుట, ఉన్నదానిలో 10 మందికి పంచుట, అబద్ధం చెప్పకుండా సాధ్యమైన సత్యహరిశ్చంద్రుడు కాలేకపోవచ్చునేమో కానీ నిజాన్ని పలుకుట, నిజం చెప్పుట. నీకు గతి కలిగి నువ్వు తిండి తినేటప్పుడు కనీసం అంటే నీకన్నా ముందర దైవదత్తంగా ఎవ్వరికైనా నీ వారికి, నీ దగ్గరి వారికి, నీ సేవకుడికి, నీ మిత్రునికి, నీ బంధువుకు, నీ దగ్గర ఆజుబాజు ఆత్మీయుడికి భోజనం పెట్టుట, ఇవన్నీ కూడా చేస్తే అర్థమైన దాదాపు ఈ అష్టదరిద్రాలు వెళ్ళిపోతాయి. ఆ తర్వాత గురువును, నిజమైనటువంటి గురువు నీకెవ్వరు ఆశీర్వాదం చేస్తారో, నీకెవరు మంచి మార్గం చూపించినారో, నీకు ఎవరు 4 అక్షరాలు విద్య నేర్పించినారో, నీ గురించి ఎప్పుడు కానీ మనసా వాచా కర్మని నలుగురికి మంచిగా చెప్పుకుంటారో, నిన్ను గొప్పగా చూడవాలని చెప్పి ఎవడైతే తప్పిస్తాడో అటువంటి గురువుని ఎప్పుడు నిందించరాదు, అతన్ని చులకనగాను చూడరాదు. ఏదన్నా ఫంక్షన్లో నువ్వు ఏమి చేసినా ఆ గురువును ఒకతర ఆహ్వానించుట, అతన్ని ఆదరాభిమానంతో ఆదరాభిమానం చేయుట, అతనికి కావలసినటువంటి ఖర్చు వెచ్చాలలో నువ్వు అతనికి సాయం చేయుట. అతను అడగలేడు, మొహమాటం పడి ఉంటాడు, కానీ నువ్వే అతనికి సాయం చేయుట. అంటే గురువును కాపాడుట, గురువును భక్తిభావంగా చూచుట, ఇవన్నీ కూడా అష్టదరిద్రాలు పోగొట్టేటువంటి దివ్యశక్తులు. అంటే లేనిపోని లక్షలకు యజ్ఞయాగాదులు చేసి నేను రాజశ్యామలయాగం చేస్తే ముఖ్యమంత్రి అయిపోతా, ప్రధానమంత్రి అయిపోతా, రాష్ట్రపతి అయిపోతా, ఇంకేమన్నా కోటేశ్వరుడు అయిపోతా అని చేసేదానికన్నా ఒక రాజశ్యామల యాగం చేస్తే ఎంత డబ్బు ఖర్చు అవుతుంది, ఎంతమంది అందుకు చేరతారు, ఇందులో నిజమైన నీ గురువు ఉంటాడా, నిజమైన నీ స్నేహితులు ఉంటారా, నిజమైన నీ బంధువులు ఉంటారా, నిజంగా నువ్వు 10 రూపాయలు తీసుకుని ఎగ్గొట్టిండేవాడు ఇందులో ఉంటాడా అని ఆలోచన చేసుకుని అప్పుడు మీరు గాన రాజశ్యామల యాగం లాంటి యాగాలు చేస్తే, రాజశ్యామల యాగం లేదని చెప్పను, దశమహావిద్యలో అది ఒకటి. కానీ లలితా సహస్రనామం దేనిలోనూ ఒకటి కాదు, ప్రపంచానికి అంతటికన్నా మించింది లలితా సహస్రనామం. ఈ లలితా సహస్రనామ పారాయణ చేస్తూ లలితాదేవి దాసుడుగా, లలితాదేవి సేవకుడుగా మీకు ఈ మాటలు చెప్తూ ఉన్నాను. సూత్రేమణి గణాయివ, ఒక మాల నిల్చుకొని తింటే అందులో సూత్రం దారం కానీ అథవా తంతి లాంటిది కానీ ఏదైనా ఉంటుంది. ఆ ప్రకారంగా అష్టదరిద్రాల గురించి చెప్పా. ఈ అష్టదరిద్రాలు పోగొట్టుకునే నిజం చెప్పడము, ఉన్నదాన్ని దానము ధర్మము చెయ్యడము, ఆ తర్వాత గురువును భక్తిగా గౌరవించడము, ఫస్ట్ గురువును కనుక్కోవడం, ఎవరు నా గురువు, ఆ గురువుని ఎట్టి పరిస్థితుల్లో కానీ వదిలిపెట్టకూడదు, అతనికి అవమానం కాకూడదు, ఆ గురువు వేసిండేటువంటి బాట చెప్పినటువంటి మాటను తప్పకూడదు ఇంచుమించుగా.
ఈశ్వర కృపా కటాక్ష సిద్ధిరస్తు. ఎందుకనంటే గురువు మేధో దక్షిణామూర్తి సాక్షాత్ మీకు గురువు రూపంలో మనిషిగా వస్తాడు. ఆ ఇడికేం తెలుసులే అనరాదు. ఎందుకంటే అప్ప అమ్మ ఓనామ రాదు. కూలి చేస్తే కూడా అర్థమైన ఆయనకి పుట్టిండే వాడు అర్థమైన లండన్కి పోయి వాడు చదవచ్చు బాగా, అమెరికాకి పోయి వాడు చదవచ్చు, జపాన్లో పోయి వాడు ఇంకేమన్నా కూడా చదవచ్చు, ప్రపంచ దేశాల్లో విజ్ఞాని పోయి వాడు కుబేరుడైపోయి విమానాల కంపెనీకో హెలికాప్టర్ కంపెనీకో ఇంకా దేనికన్నా కంపెనీలకో పెద్దగా ఓనర్ అయిపోవచ్చు, ఎండి అయిపోవచ్చు, CEO ఇంకేమన్నా అయిపోవచ్చు. సిఓడి సిబిఐ కూడా ఐఏఎస్లు ఐపీఎస్లు ఎఫ్ఎల్బిఎల్ కూడా చదివి వాడు బాగా రిచ్ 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 అయిపోవచ్చు. కానీ ఈ రిచ్ అయిపోయినటువంటి వాడికి తల్లి తండ్రి ఏమీ తెలియదు పాపం, వాళ్ళ విజ్ఞానం ఏమీ తెలీదు, అజ్ఞానం వాళ్ళని ఆవరించింది. కానీ ఇటువంటి బిడ్డకి జన్మనిచ్చింది వాళ్ళే. అటువంటి వాళ్ళు మనకు ఎంతోమంది, ఇప్పుడు నేను పేర్లు చెప్పే సమయం లేదు, కానీ ఎంతోమంది ఋషులకు, ఎంతోమంది విజ్ఞానులకు, ఎంతోమంది మన దేశ సౌభాగ్యాన్ని అంటే రాజమహారాజులకు, ఎటువంటి మహనీయులకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు వాళ్ళు పెద్దగా తెలీదు. కానీ ఓం నమ శివాయ శివ పంచాక్షరి, ఓం నమో నారాయణాయ అష్టాక్షరి, శ్రీకృష్ణ పరమాత్మ పరబ్రహ్మణే నమః, ఇది మహా బ్రహ్మాండ విద్య, శ్రీకృష్ణ పరమాత్మ పరబ్రహ్మణే శరణం మమ. ఇటువంటి రకరకాలైనటువంటి విద్యలతో తల్లి తండ్రి అమాయకులుగా ఉండి బిడ్డల్ని పెంచి పోషించి మా సర్వస్వం మా దేవదేవుడు అని చెప్పి కూతుర్ని కొడుకుని పెంచుకుంటారు. వాళ్ళు పెళ్ళైన తర్వాత ఆ పెళ్ళాం పిల్లలు వాళ్ళు ఇతర కుటుంబం అయిన తర్వాత వాళ్ళు విదేశాలకు వెళ్ళిన తర్వాత కాసంత ఈ గురువుల్ని కానీ తల్లిని తండ్రిని కానీ మర్చిపోతారు. ఈ దుర్మార్గులు మళ్ళీ వీళ్ళుగా చచ్చిపోతే డబ్బులిచ్చి పిండం దండం పెట్టిస్తారు. ఇది పనికిరా. ఇవన్నీ కూడా దరిద్ర లక్షణాలే. అష్టదరిద్రాలు, అష్టదరిద్రాలు, అష్టదరిద్రాలు. అష్టైశ్వర్యాలకు పద్మాసనే పద్మకరే సర్వలోకైక్య పూజ్యతే నారాయణే ప్రియే దేవి సుప్రహితా భవ సర్వదా. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం సౌహుం నమః అనే బీజాక్షరాలతో మహాలక్ష్మికి నమస్కారం పెట్టుకోండి, గురువుకి నమస్కారం పెట్టుకోండి, మీ తల్లి తండ్రికి నమస్కారం పెట్టుకోండి. గుర్తుపెట్టుకోండి, మీకు జన్మనిచ్చిన తల్లి తండ్రి నమస్కారం పెట్టుకోండి. గురువు మీకెవరు గురువో, మీకు ఎవరు ఇష్టమో, మీరెవరి ఫాలోవర్స్ వాళ్ళకి నమస్కారం పెట్టుకోండి. ఆ తర్వాత పరమేశ్వరుడు మేధో దక్షిణామూర్తికి నమస్కారం పెట్టుకోండి. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం సౌహుం నమః, 6 బీజాక్షరాలు, షడాక్షరి షడ్బీజాక్షరి మహాలక్ష్మి మంత్రం అష్టదరిద్రాలు తుట్టుకెళ్ళిపోతుంది. ఎప్పుడు కానీ దాదాపుగా ఎటువంటి వస్త్రాలైనా రోజు వస్త్రాలు మార్చాలి. అవకాశం ఉంటే 2 సార్లు స్నానం చెయ్యాలి. ప్రతిరోజు గురువు నమన కంపల్సరీ. మీకు మంచి మాటలు చెప్పేటువంటి గురువును ఖచ్చితంగా ప్రతిరోజు తలుచుకోవాలి. జన్మనిచ్చిన తల్లి తండ్రి ఎటువంటి వాళ్ళైనా వాళ్ళను ఆరాధ్య దైవాలుగా పూజించాలి. ప్రపంచంలో మొట్టమొదట పూజించాల్సిన దైవాలు నెత్తిని పెట్టుకుని వారి యొక్క దివ్యశక్తిని మోయాల్సినటువంటి దివ్యశక్తి దైవాలు తల్లి తండ్రి. ఎవ్వారికి తల్లి తండ్రి మొదటి దైవం. రెండోది జ్ఞానం ఇచ్చి మిమ్మల్ని వేలు పట్టుకుని నడిపించి మంచి మాటలు చెప్పేటువంటి గురువు.
ఆ తరువాతే ప్రపంచమంతా కూడా. శుభం భూయాత్ నాయనలారా. చాలా రోజులైంది మీకు ఇట్లా చెప్పి నేను, అర్థమైన? ఈరోజు మీకు ఇట్లా చెప్పాలని అనిపించింది. ధర్మభిక్ష తథైవచ. ధర్మభిక్షకుణ్ణి ధర్మభిక్ష పెట్టి మా ఆశీస్సులు మెండుగా పొందండి. సబ్స్క్రైబర్లు కాండి, కామెంట్లు పెట్టండి, షేర్లు చేసుకోండి. మీరు పెట్టే షేరు, మీరు కొట్టే లైకు, మీరు ఇచ్చేటువంటి కామెంట్స్ మీకు ఆయుస్సును, ఆరోగ్యాన్ని, కార్యసిద్ధిని ఇస్తుంది కాక ఇస్తుంది. ఇది శివాజ్ఞగా భావించండి, సామాన్యంగా ఆలోచించద్దండి. కోట్లు దానం చేసేదానికన్నా గుణాన్ని దానం చేయండి. గుణమే భక్తి. సర్వగుణోపేతమైనటువంటి దివ్యశక్తి నిన్ను కుబేరునిగా మార్చేస్తుంది. సర్వగుణోపేతమైనటువంటి శక్తి అంటే ఇది నాకు లైకులు అవసరం, షేర్లు అవసరం, కామెంట్లు అవసరం. <laughs> పిచ్చోళ్ళలారా, నాకు 70 ఏండ్లు అయిపోయింది, ఇంకెన్నేండ్లు ఉంటానో తెలీదు. మీరు లైక్ చేసి మీరు షేర్ చేస్తే అర్థమైన ఇది 10 మందికి వ్యాపకమవుతుంది. పంచుకోండిరా. పుస్తకాలు ఇచ్చి గ్రంథం చదవమని చెప్పలా నేను. నేను గ్రంథాన్ని చదివేసి అందులో ఉండే, అరే మీకు పాలిచ్చి నెయ్యి తెచ్చుకోమని చెప్పలేదురా. చెడిపోయే పాలు, చెడిపోయే పెరుగు, చెడిపోయే వెన్న నేను మీకు ఇవ్వడంలే. అంటే చెడిపోయే పాలను కాచి పెరుగు చేసి, చెడిపోయే పెరుగును ఒక తరహా చిలికి వెన్న చేసి, చెడిపోయేటువంటి వెన్నను మళ్ళీ దాన్ని కాచి నెయ్యి చేసి, ఆ నెయ్యితో పదార్థాన్ని దేవుడికి నైవేద్యం చేసి, ఆ దేవుడి నైవేద్యాన్ని మీకు ప్రసాదంగా పంచుతాను. ఈ ప్రసాదమే నా ఈ మాటలు. ఇవి చెడిపోవు, జన్మ జన్మలకు చెడిపోవు, యుగ యుగాంతరాలకు చెడిపోవు. చెడిపోని నా మాటలు ఆశీస్సులుగా పొందేటువంటి శక్తి నాతో నమ్మకముండి నా ఫాలోవర్స్ అయినటువంటి భక్తులకు, శ్రేయోభిలాషులకు, ధర్మం తెలిసిన వారికి, ధర్మమే కావాలనేటువంటి వారికి, రామకృష్ణ సర్వేశ్వర కృపాకటాక్ష సిద్ధి రస్తు అని చెప్పి కోరుకునేటువంటి వారికి, రాముడు తెలిసిన వారికి, కృష్ణుడు తెలిసిన వారికి, ఈశ్వరుడు తెలిసిన వారికి, కాశీ గంగమ్మ తెలిసిన వారికి నా మాటలు బాగా అర్థమవుతాయనుకుంటాను. అందరికీ మంచిది కానీ శుభం భూయాత్ నాయనలారా. భిక్షాపాత్ర నంబర్ 9343797339 నంబర్, 9343797339 నంబర్కి భిక్షం పెట్టి మా ఆశీస్సులు పొందండి. అర్థమైన నా ఈ ఛానల్ Manikarnika.K.Sudhakar Swamiji YouTube channel అందరూ చూడండి నాయన. ఈశ్వరుడు ఆయుష్ ఆరోగ్యమే అంటే కొన్ని కోట్ల మందికి, ప్రపంచమంతా వద్దా, అందరికీ మంచిది. కానీ అందులో నన్ను పరిచయం చేసుకుని నాకు భిక్షం పెట్టేటువంటి వాళ్ళు, నన్ను స్వామిగా, దేవుడిగా, గురువుగా దండం పెట్టేటువంటి వాళ్ళందరికీ ప్రత్యేకమైనటువంటి ఈశ్వరుడు అనుగ్రహాన్ని ఇచ్చునుగాక. హర హర మహాదేవ శంభో, కాశీ విశ్వనాథ గంగే. శుభం భూయాత్ నాయనలారా.